గౌతమ్ అదితి ఇద్దరు కూడా పీటల మీద కూర్చొని ఉంటారు. ఇక అప్పుడు పంతులు గారు, బాబు ఇద్దరు ఒకరి చేతికి మరొకరు ఈ కంకణాలు కట్టుకోండి అని చెప్పి కంకణం ఇస్తూ ఉంటే గౌతమ్ మాత్రం అహల్య వైపు చూస్తూ ఉంటాడు. అక్కడున్న తాళి తీసుకొని నిలబడతాడు. దాంతో అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి బామ్మర్ది అప్పుడే తాళి తీసుకున్నావు, తాళి కట్టడానికి ఇంకా టైం ఉంది, ముందు కంకణం కట్టు అని కార్తీక్ అంటూ ఉంటాడు. గౌతమ్ మాత్రం అలా పెళ్లి పీటల మీద నుండి లేచి వచ్చి అహల్య దగ్గర నిలబడి ఉంటాడు. ఈ పెళ్ళి జరగదు అని గౌతమ్ యామిని వాళ్ళకు చెప్పడంతో ఇకప్పుడు అర్జున్ ఆవేశంగా వచ్చి గౌతమ్ చెంప పగలగొడతాడు. అసలు నువ్వేంటో నీ నిర్ణయాలేంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు. పెళ్లి చేసుకుంటానని ఒప్పుకుంది నువ్వే కదా, మరి ఇప్పుడు పెళ్లి చేసుకోనని అంటావేంటి అని చెప్పి అర్జున్ మండిపడుతూ ఉంటే, అహల్య నా భార్య, చట్ట ప్రకారం మేము ఇంకా కలిసే ఉన్నాము, అటువంటిది నా భార్య బతికుండగానే నేను మరొక అమ్మాయి మెడలో తాళి ఎలా కట్టాలి నాన్న? ఈ విషయం నాలుగు గోడల మధ్య చెప్తూ ఉంటే మీరు అర్థం చేసుకోవడం లేదు, అందుకే ఇలా నలుగురి ముందు చెప్తే అయినా మీకు అర్థమవుతుందని నేను ఈ విషయం ఇప్పుడు చెప్తున్నాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో యామిని, గౌతమ్ హాస్పిటల్లో నువ్వే కదా అదితిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు, మళ్ళీ ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, అవును మాట్లాడాను, నేను ఎంత చెప్పినా వినిపించుకోకుండా మీరంతా నన్ను కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే ఏం చెప్పాలో తెలియక ఇంకొకసారి ఎప్పుడు కూడా నాకు అదితికి పెళ్లి చేయాలన్న ఆలోచన మీకు రాకుండా ఉండడం కోసమే నేను ఇదంతా చేశాను అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. కానీ ఆ అహల్య నీకు కరెక్ట్ కాదురా అని భానుమతి అంటూ ఉంటుంది. ఇకప్పుడు యామిని, నువ్వు ఇటువంటిదేదో చేస్తావని నా జాగ్రత్తల్లో నేనున్నాను, అహల్యని నువ్వు అదితి మెడలో తాళి కట్టొచ్చు అన్నట్టుగా అగ్రిమెంట్ మీద సంతకం చేసి మరీ నాకు ఇచ్చింది అని అంటూ ఉంటే, లేదు నేను నమ్మను, అహల్య ఎప్పటికీ అలా చేయదు అని గౌతమ్ అంటూ ఉంటాడు. కావాలంటే ఈ అగ్రిమెంట్లో ఉన్నది నువ్వే చదువు గౌతమ్, అహల్యకు పిల్లలు పుట్టే అవకాశం లేదని, అందుకే నువ్వు అదితిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నట్టుగా అహల్య ఈ అగ్రిమెంట్ మీద సంతకం చేసింది అని యామిని ఆ అగ్రిమెంట్ని అందరి ముందు బయటపెడుతుంది. ఇక దాంతో భానుమతి, రే దీనికి పిల్లలు పుట్టరటరా, అటువంటి దాన్ని పెళ్లి చేసుకుని వచ్చావేంట్రా, ఇంటి కోడలంటే దీపం పెడితే సరిపోదు, ఇంటికి వారసుడిని కూడా ఇవ్వాలి. వారసులను ఇవ్వలేని దీన్ని ఎట్టి పరిస్థితులను నేను ఇంటి కోడలుగా ఒప్పుకోను అని భానుమతి అంటూ ఉంటుంది. దాంతో భానుమతి మాటలకు అహల్య ఎంతగానో బాధపడిపోతూ ఉంటే అప్పుడు గౌతమ్, బామ్మ అహల్యకు పిల్లలు పుట్టరని నువ్వు ఎలా అనుకుంటావో? ప్రస్తుతం తను ప్రెగ్నెంట్, తన కడుపులో మన ఇంటి వారసుడు పెరుగుతున్నాడు అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. గౌతమ్ మాటలకు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. యామిని, నువ్వు కావాలని ఈ పెళ్లి తప్పించుకోవడానికే అబద్ధం చెప్తున్నావు, అహల్య ప్రెగ్నెంట్ కాదు అని అంటూ ఉంటే, లేదు నువ్వు తప్పు చేశావంటే నేను ఒప్పుకోను గౌతమ్ అని చెప్పి అదితి కూడా అంటూ ఉంటుంది. నువ్వు నా మెడలో తాళి కట్టకుండా ఉండడం కోసమే ఈ విధంగా అబద్ధం చెప్తున్నావు అని అదితి అంటూ ఉంటే, లేదు అదితి, నేను నిజమే చెప్తున్నాను, కావాలంటే నువ్వే వెళ్ళి అహల్యను చెక్ చేసుకో అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అదితి అహల్య దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని తనని చెక్ చేస్తుంది. ఇక అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం అదితికి కూడా అర్థం అవ్వడంతో, అవునమ్మా గౌతమ్ చెప్పింది నిజమే అని చెప్పి అహల్య ప్రెగ్నెంట్ అని అదితి కూడా అందరికీ చెప్పడంతో ఇక అదితి కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. గౌతమ్, నీ మీద నేను ఇన్ని రోజులు ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఆల్రెడీ ఒకసారి మన పెళ్ళి పీటల మీద ఆగిపోయింది. ఇప్పుడైనా నువ్వు నా మెడలో తాళి కడతావని నేను ఎంతో ఆశపడ్డాను. అటువంటిది నాకు ఇంత అన్యాయం చేస్తావా? అసలు ఇంత అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించింది అని చెప్పి అదితి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో గౌతమ్, I'm really sorry Aditi, ఇలా చేయడం తప్పే, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో చేశాను. ఇప్పుడు నేను నీ మెడలో తాళి కట్టకపోతే నీకు మాత్రమే అన్యాయం జరుగుతుంది. అదే ఇప్పుడు నీ మెడలో తాళి కడితే అహల్యతో పాటు తన కడుపులో పెరుగుతున్న మా ఇంటి వారసుడికి కూడా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు చెప్పు, నేను చేసింది కరెక్టా తప్ప అని గౌతమ్ అదితిని ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గౌతమ్ అర్జున్తో, సారీ నాన్న, అహల్యకు తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు అన్యాయం చేయడం ఇష్టం లేకే నేను ఇటువంటి నిర్ణయం తీసుకున్నాను. ఇంకెప్పుడూ కూడా ఎవరు అహల్యను నన్ను విడిపోమ్మని అడగకూడదని నేను ఇలా చేశానని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అర్జున్, లేదురా నువ్వు చేసింది తప్పు కాదు అని చెప్పి గౌతమ్ని అర్జున్ గట్టిగా హగ్ చేసుకుంటాడు. తర్వాత సుభద్ర అహల్య దగ్గరకు వచ్చి, అమ్మ అహల్య, నువ్వు గర్భవతివా, మా ఇంటి వారసుణ్ణి మోస్తున్నావా అని చెప్పి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య, ఎవరు అవునన్నా కాదన్నా గౌతమ్ అహల్య ఇద్దరు భార్యాభర్తలు. అహల్య మన ఇంటి కోడలు. కడుపుతో ఉన్న తనను ఇకపై మనం ఎటువంటి ఇబ్బంది పెట్టకూడదు, తనను కంటికి రెప్పలాగా చూసుకోవాలి అని చెప్పి సుభద్ర పదమ్మ ఇంటికి వెళ్దామంటూ అహల్యను ఇంటికి తీసుకెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత సుభద్ర, అసలే కడుపుతో ఉన్నావు, నీకు ఎంత దిష్టి తగిలిందో ఏంటో అని చెప్పి అహల్యకు హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తుంది. ఇక అహల్య ప్రెగ్నెంట్ అన్న నిజం తెలిసిన తర్వాత ఇంట్లో అందరూ కూడా షాక్లో ఉండిపోతారు. అదితి మాత్రం తన పుట్టింటికి వెళ్ళి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. శ్రావ్య యామినితో, అత్తయ్య ఇప్పటికైనా అన్నయ్యని వదిన్ని విడతీయాలన్న ఆలోచన మానుకోండి అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు నోరు ముయ్యవే, ఇదంతా నీ వల్లే. నువ్వు మొదటి నుండి మీ అన్నయ్యని అదితితో పెళ్ళికి ఒప్పించి ఉంటే బాగుండేది కదా అని యామిని శ్రావ్య మీద మండిపడుతూ ఉంటుంది. అత్తయ్య, అన్నయ్య మనసులో అహల్య ఉన్నప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? అయినా అదితికి ఏం తక్కువ అత్తయ్య? అన్నయ్య కాకపోతే అదితిని పెళ్లి చేసుకోవడానికి ఎంతోమంది ముందుకు వస్తారు అని చెప్పి శ్రావ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో అదితి తన నగలన్నీ కూడా కోపంగా తీసి విసిరి కొడుతూ, నాకు గౌతమ్ తప్ప ఎవరు అక్కర్లేదు, ఇక ఈ జీవితంలో గౌతమ్ నా సొంతం కాడని నాకు అర్థమైపోయింది. మరి అటువంటప్పుడు నేను బతికుండి అర్థం లేదు అని చెప్పి పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి అదితి విషం తాగేస్తుంది. అమ్మ అదితి డోర్ తీయమ్మా అని చెప్పి తొందరపడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దని చెప్పి యామిని ఎంతగానో బతిమలాడుతూ ఉంటుంది. నందు డోర్లు బద్దలు కొట్టి విషం తాగిన అతిథిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తాడు. ఇక ఆ విధంగా హాస్పిటల్లో అదితి చావుబతుకుల మధ్య ఉండడంతో యామిని, నా కూతురికి పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబంలో ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టను అని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరోవైపు అహల్య ప్రెగ్నెంట్ అని నిజం తెలుసుకున్న తర్వాత సుభద్ర ఎంతగానో ఆనందపడిపోతూ, అమ్మ అహల్య, నీకు నా చేతులతో నేనే సీమంతం చేస్తాను, అంగరంగ వైభవంగా సీమంతం చేస్తాను. ఇప్పటి నుండి నువ్వు తిండి కూడా టైంకి తినాలి, ట్యాబ్లెట్స్ కూడా కరెక్ట్ టైంకి వేసుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా సుభద్ర అర్జున్ ఇద్దరు కూడా తనని మరింత ప్రేమగా చూసుకుంటూ ఉంటే అహల్య చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు అహల్య గదిలోకి వెళ్ళిన తర్వాత గౌతమ్తో, గౌతమ్ గారు మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు, పాపం అదితి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని ఎంతగానో ఆశపడింది అని అంటూ ఉంటే అప్పుడు గౌతమ్, అహల్య గారు నా మనసులో ఉన్నది మీరే, నేను మీ మెడలో తాళి కట్టాను. మన ఇద్దరిది భార్యాభర్తల బంధం అహల్య గారు. ఇంద్రకిచ్చిన మాట వల్ల మిమ్మల్ని కానీ మీ కడుపులో ఉన్న బిడ్డని కానీ నేను వదిలేయలేను. మిమ్మల్ని జీవితాంతం నేను జాగ్రత్తగా చూసుకుంటాను. లేకపోతే ఇంద్ర నన్ను క్షమించడు అని చెప్పి గౌతమ్ అహల్యకు చెబుతూ ఉంటాడు. ఇక గౌతమ్ మాటలకి అహల్య ఏమీ మాట్లాడలేక ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.